Hi friends, welcome to HarshithaVlogs. నేనైతే మీకు ఈరోజు పన్నీర్ బటర్ మసాలా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను, చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని అందులో బటర్ వేసుకుని అలాగే కొంచెం ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలి. దానికన్నా ముందైతే ఒక ప్లేట్లో పన్నీర్ తీసుకొని అవి పీసెస్ పీసెస్లా కట్ చేసుకొని అందులో కొంచెం సాల్ట్ అలాగే కారము కొంచెం గరం మసాలా వేసుకొని కలిపి పక్కన పెట్టేసుకోవాలి. మనమైతే ఈ ప్యాన్లో బటరు అలాగే ఆయిల్ వేసుకోవాలి. మనకి ఇష్టం ఉంటే మొత్తం బటర్ అయినా సరే వేసుకోవచ్చు, కానీ నేను కొంచెం బటరు అలాగే ఆయిల్ వేసుకున్నాను. అది కాస్త వేడైపోయిన తర్వాత నేనైతే ఇందులోకి ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసుకుంటున్నాను. పన్నీర్ ముక్కల్ని వేసుకొని బాగా వేయించుకోవాలి. కొంచెం లైట్గా వేగిన తర్వాత అయితే మనము పన్నీర్ ముక్కల్ని అయితే తీసేసుకోవాలి పక్కకి. అలా వేగిన తర్వాత పన్నీర్ ముక్కలను అయితే పక్కకు తీసేసుకొని అదే ప్యాన్లో అయితే ఒక పెద్ద సైజు ఆనియన్ అలాగే ఒక పెద్ద సైజు టమాటా కట్ చేసుకొని వేసేసుకోవాలి. అందులోని అదే ఆయిల్లో వేసుకొని అవి కొంచెం వేగేంత వరకు వేయించుకోవాలి. ఇందులోకి అయితే ఒక 5-6 జీడిపప్పు పలుకులు గిట్ట నేను వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి, మరేం పర్లేదు. అలా కొంచెం వేయించుకున్న తర్వాత జీడిపప్పు పలుకులు గిట్ట వేసేసాను. చూడండి, ఒక 5-6 మాత్రమే వేసుకుంటున్నాను నేను. అలా కొద్దిసేపు మగ్గిన తర్వాత ఇది అయితే మిక్సీ గిన్నెలోకి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. నేనైతే మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడైపోయిన తర్వాత కొంచెం మన దగ్గర ఉన్న గరం మసాలా స్పైసెస్ వేసుకొని ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. అది కాస్త వేగిన తర్వాత మనం ముందుగానే మిక్సీ పట్టేసుకున్నాం కదా పేస్ట్, ఆ పేస్ట్ అయితే ఇందులో వేసుకొని కొంచెం వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే కలర్కి సరిపడా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కొద్దిసేపు బాగా మగ్గనివ్వాలి. కొద్దిసేపు మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన ఇటు పోయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి అయితే మన టేస్ట్కి సరిపడా కారము అలాగే ఉప్పు వేసుకోవాలి. అవి రెండు వేసుకొని బాగా కలుపుకొని ఒక 2-3 మినిట్స్ మూత పెట్టి కొంచెం మగ్గించుకోవాలి. అలా మగ్గించుకున్న దాంట్లోకి కొన్ని వాటర్ అయితే వేసుకోవాలి. మన గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలి. కొంచెం మనకు పలసగా కావాలనుకుంటే ఎక్కువ వాటర్ వేసుకోవచ్చు, లేదు అనుకుంటే కొంచెం తగ్గించి వేసుకొని మన కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ అయితే వేసుకొని కొద్దిసేపు మరగనిచ్చుకోవాలి.
అలా మరగనిచ్చుకున్న తర్వాత అందులోకైతే మనం మళ్ళీ క్యాప్ ఓపెన్ చేసి తీసుకొని ఇందులోకి మనము 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, కొంచెం చికెన్ మసాలా వేసుకొని కలుపుకోవాలి. అలా 3 మసాలాలు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం మగ్గించుకోవాలి. కొంచెం మగ్గించుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక 2-3 మినిట్స్ మగ్గించుకోవాలి. కొంచెం మరీ హైలో పెట్టొద్దు, మీడియంలో పెట్టుకొని మరగనిచ్చుకోవాలి గ్రేవీని. తర్వాత ఇప్పుడైతే మనం ముందుగానే వేయించుకొని పెట్టుకున్న పన్నీర్ ముక్కలను అయితే అందులో అయితే వేసేసుకోవాలి. అందులో వేసుకొని ఒక్కసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఒక 4 నుంచి 5 మినిట్స్ వరకు కొంచెం మగ్గనిచ్చుకోవాలి. అలా మగ్గిన తర్వాత అందులోకి అయితే ఇప్పుడు కొత్తిమీర వేసేసుకోవాలి, సన్నగా తరిగిన కొత్తిమీర తరుగు. అలాగే పన్నీర్ మసాలా వేసుకుంటున్నాను నేను కొంచెము. అలా ఇంకొద్దిసేపు మరిగిన తర్వాత మన దగ్గర ఉంటే కసూరి మేతి అయితే వేసుకోవాలి. అది వేసుకోవడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. అలా కసూరి మేతి గిట్ట వేసుకొని లాస్ట్లో మనమైతే కొంచెం బటర్ వేసుకొని ఒక్క 2 మినిట్స్ మగ్గించుకుంటే మన పన్నీర్ బటర్ మసాలా రెడీ అయిపోయినట్టునే అండి. చూడండి ఇప్పుడైతే కర్రీ అయితే ఎంత బాగుంది కదా, థిక్ గ్రేవీతోని చాలా బాగుంది. ఇది రైస్లోకైనా, బగారా రైస్లోకైనా, వైట్ రైస్లోకైనా, చపాతీ, పుల్కా ఎందులోకైనా టేస్ట్ అదిరిపోతుందని చెప్పొచ్చు. ఇప్పుడు లాస్ట్లోకి అయితే కొంచెం బటర్ వేసేసుకొని క్యాప్ పెట్టేసుకోవాలి. చూడండి ఆయిల్ మొత్తం ఎలా పైకి వస్తుందో. అలా పైకి వచ్చినప్పుడైతే ఇప్పుడైతే కొంచెం బటర్ వేసుకోవాలి. నేనైతే కొంచెం బటర్ వేసుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ మగ్గించుకుంటున్నాను. అలా మగ్గించుకుంటే ఎంతో రుచికరమైన paneer butter masala ready. Okay friends, మీకు అయితే వీడియో నచ్చిందని అనుకుంటాను. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఒక లైక్ చేయడం వల్ల నా ఛానల్కి ఎంతో మేలు జరుగుతుంది. ఓకేనా మరి, బాయ్. కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు వీటిని ఇలా నేను చేసిన ప్రాసెస్లో చేసుకొని ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చిందా నచ్చలేదా అనేది గిట్ట ఏదో ఒకటైతే కమెంట్ అయితే తప్పకుండా చేస్తారని అనుకుంటున్నాను.